ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మన ఇల్లు మన గౌరవం చాలా మంది మన టిడిపి కార్యకర్తల నాయకులు ఫోన్ చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇచ్చిన ఇళ్ళని వైసీపీ వాళ్ళకే మనం ఈ కార్యక్రమానికి ఎందుకు హాజరవ్వాలమ్మా మన కార్యక్రమానికి హాజరు అవ్వద్దు అని అన్నారు వాళ్ళలాగా పశువులా ప్రవర్తించారు కాబట్టి ఈ రోజు అంత భయంకరంగా ఓడిపోయారు ఒకసారి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు నాయుడు గారైనా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించాలని కోరుకుంటాం కానీ టీడీపీ వైసీపీ అనేది ఒకసారి గెలిచాక ఎవరికీ ఉండకూడదు కానీ గత ఐదు సంవత్సరాల్లో విపరీతంగా ముఖ్యంగా బేట ఈ వంద రోజులైంది ఎక్కడైనా ఏ వైసీపీ కార్యకర్తలైనా ఇబ్బంది పెడుతున్నాం అంటున్నాం ఎందుకంటే ఇది తెలుగుదేశం పాలన గౌత కుటుంబ పాలన కాబట్టి ఇల్లు అనేది ఎంత ముఖ్యమో ఎంత ప్రాముఖ్యమో ఇప్పుడే మన స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పారు ఇల్లు లేకపోతే ఎంత ఇబ్బందో మాకు తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇచ్చింది వైసీపీ కార్యకర్తలకైనా కూడా మీరు రేపు వచ్చే సంవత్సరం మార్చి లోపల మీరు ఇల్లు కట్టకపోతే మీకు వచ్చిన నిధులు కేంద్ర నిధులు వెనక్కి వెళ్ళిపోతాయి అప్పుడు ఆ విషయాలన్నీ బయటకు చెప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం మా ఇళ్ళని పూర్తి చేయలేదు అని తప్పుడు ప్రచారాలు చేసే ధ్వనులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఎవరైనా వైసీపీ వారు వచ్చిన టీడీపీ వారైనా ప్రతి చెప్పండి ఇల్లు అన్నది ప్రతి పేదవాడి కళ అది ఏ పార్టీలైనా వారి కథ అర్హత హక్కు ఉంది దయచేసి మీకే ఆ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా రకరకాల కారణాల వల్ల మీరు ఐదు స్టేజ్ కట్టకపోయిన వారు దయచేసి ఇక్కడ అధికారుల సహకారం మా టిడిపి నాయకులు కూడా మీకు సహకరిస్తారు ఆ సహకారంతో మీరు అసంపూర్తిగా ఉన్న మీ ఇళ్ళని మార్చి ఇరవై లోపల పూర్తి చేసుకుంటారని ఎందుకంటే ఈ ఇల్లు పూర్తి చేయలేని వాళ్ళకి మార్చి తర్వాత వచ్చే ఏ ఇంటి స్కీమ్ లో కూడా అర్హత ఉండదు అంటే ఏ గవర్నమెంట్ వచ్చే ఏ స్కీమ్ వస్తే ప్రతి స్కీమ్ ఇల్లు ఇల్లు పెట్టేసుకుంటాం అనుకున్న అమ్మాయి అతి గానీ అతి గాని ఉంటే దయచేసి మీ పేరు మీద ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయితే అది మీకు ఇంకా దాదాపు ఆరు నెలల టైం ఉంది త్వరితగతిన పూర్తి చేసి ఆ పిల్లు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఆ ఇల్లు కానీ పూర్తి చేయకపోతే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి వచ్చే ఏ హౌస్కింగ్ స్కీమ్ అయినా అంతవరకు ఏ స్కీమ్ లో నేను ఇస్తామని ఇస్తాను తప్పితే మీకు రాబోదు ఆ రోజు మీరు ఎన్ని రకాల సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పినా ఎన్ని రకాల వాగినా నిజాం మాత్రం ఇదే అని మీ అందరికి ఒకసారి సూచన చేయడానికి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోని తెలుగుదేశం జనసేన బీజేపీ గుడ్డ ప్రభుత్వం తీసుకొస్తుందని మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తూ